ఏదైనా పని చేసిన తర్వాత దానికి ఫలము వచ్చినా రాకపోయినా దుఃఖము సంతోషము రెండు లేకుండా ఉండగలిగితే అదే ధ్యానం. అసలు దుఃఖము సంబంధమే లేకపోతే అదే ధ్యానం. మనసును నిలకడగా ఉంచుకోవటమే ధ్యానం. సంయోగమే యోగము, సమాధి యొక్క ధ్యానం. పతంజలి ఏక చిత్తవృత్తి నిరోధ అన్నారు. అంటే మనసు చేసే పనులన్నింటినీ నిరోధించటమే యోగం. పతంజలి చెప్పిన అష్టాంగ యోగాన్ని రాజయోగం అంటారు. ఇది హఠయోగము, క్రియాయోగము, లయయోగము, నాడీయోగము వంటివి. మానవుని శరీరంలో ఈ చక్రాల ఆధారంగా వచ్చినదే కుండలిని విద్య. దీనిని శ్రీ విద్య అని కూడా అంటారు. ఇది హఠయోగానికి సంబంధించినది. క్రియాయోగంలో ఈ నాడీ చక్రాలనే పద్మాలంటారు. శరీరంలోని వెన్నెముక దిగువన కుండలిని శక్తి నిద్రాణంగా ఉంటుంది. ప్రాణాయామం వంటి ప్రక్రియల చేత ఈ శక్తి క్రమంగా పైకి లేచి ఒక్కొక్క చక్రము దాటుతూ వెళ్తుంది. మొదట కుండలిని శక్తి మూలాధార చక్రము చేరుతుంది. ఒక సర్పంలా మూడున్నర చుట్టలు చుట్టుకొని ఉన్న కుండలిని శక్తి ఆ పైన పునరావృత్తి ప్రదేశంలోని స్వాధిష్టాన చక్రము చేరుతుంది. ఆ తర్వాత అది నాభి వద్ద ఉండే మణిపూర చక్రము చేరుతుంది. ప్రత్యేక సాధనతో అది పైకి వెళ్ళి హృదయ ప్రదేశంలో అనాహత చక్రం చేరుతుంది. ఆ తర్వాత కంఠ ప్రదేశంలో ఉండే విశుద్ధ చక్రాన్ని, ఆ పైన కనుబొమ్మల మధ్య ఉండే ఆజ్ఞా చక్రాన్ని చేరుకుంటుంది. ఆ పైన తలలోని సహస్రారం చేరుకుంటే అక్కడ ఉండే బ్రహ్మరంధ్రం ద్వారా సాధకుడు మోక్షాన్ని సాధించగలుగుతాడు. ఈ చక్రాలన్నీ ఇడ పింగళ అనే నాడులకు మధ్య నుండి సుషుమ్న నాడి మార్గం ద్వారా కలపబడి ఉంటాయి. ఈ పద్ధతిలో మంత్రతంత్రాలతో మోక్షము మాట మరిచి అతీంద్రియ శక్తులు సంపాదించవని అపోహపడేవారు చాలామంది ఉన్నారు. ఈ హఠయోగ ప్రక్రియ సంసారులకు పనికిరాదు, ప్రమాదము కూడా. ఈ మహాయోగులే దీనిని సాధించగలరు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.